అందరికీ నమస్కారం. ఇలా నా వెనుక కనిపిస్తున్న ఈ 194 జాతీయ జెండాల ప్రదర్శన ప్రపంచంలో కేవలం 6 ప్లేసెస్లో మాత్రమే ఉంటుంది. ఆ 6 ప్లేసెస్లో ఒకటి మన కాకినాడ జేఎన్టీలో ఉంటుంది. ఈ 6 ప్లేసెస్లో మొట్టమొదటిగా యుఎన్ఓ హెడ్ క్వార్టర్స్ genewa swerjrland లో ఉంటుంది. రెండవది న్యూయార్క్లో అనేటువంటి యుఎస్ఏలో ఉంటుంది. మూడవది సియోల్ సౌత్ కొరియాలో ఉంటుంది. నాలుగవది షాంఘై చైనాలో ఉంటుంది. ఐదవది శాంతా డొమింగో, డొమింగో రిపబ్లిక్. ఈ 5 ప్లేసెస్లో ఉంటుంది. ఆరోది మాత్రం మన కాకినాడ జేఎన్టీలో ఉంటుంది. December 25, 2024 అప్పటి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ అయినటువంటి కేవీఎస్జి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో బాదం సుందర్రావు గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ రాసిన words walk with nations, a beacon of global unity, celebrating diversity అనే వర్డ్స్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మినీ యుఎన్ఓ కూడా పిలుస్తారు. ఈ 194 దేశాల్లో ఉన్నటువంటి జెండాల్లో మన ఇండియా జెండా మీకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇదిగో ఇండియా అని ఇక్కడ రాసి చూశారు కదా, ఇక్కడ బార్ కోడ్ ఉంటుంది. దీన్ని స్కాన్ చేస్తే ఇండియాకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మొబైల్లో వస్తుందన్నమాట. దీనిపైన మన జాతీయ పతాకము రెపరెపలాడుతూ మన ఖ్యాతిని నిలుపుతున్నట్టుగా కనిపిస్తుంది. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి దేశాలు 194. ఆ దేశాలకు సంబంధించినటువంటి జాతీయ పతాకాలు యుఎన్ఓ ముందు ఇదే విధంగా అరేంజ్ చేసి ఉంటుందన్నమాట. సో అదే విధంగా మన jntu kakinadaలో కూడా 194 దేశాల జాతీయ జెండాలో ఒక్కొక్క జెండా మీద ఒక్కొక్క పోలు మీద ఎగురుతూ వారి దేశ గౌరవానికి ప్రతీకగా మనము ఈ జాతీయ జెండాలను చెప్పవచ్చు అనమాట. అక్కడ ఉన్నటువంటి బోర్డు మీద ఈ విధంగా రాసి ఉంటుంది, walk with nations is a visionary project that embodies the spirit of global citizenship, celebrating diversity while promoting cultural understanding అని ఒక బ్యూటిఫుల్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ వర్డ్స్ అయితే మనకి కనిపిస్తాయి. సో ఆ జేఎన్టీయులకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక కొత్త అనుభూతిని కలిగిస్తుంది. జేఎన్టీయూకి ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా చిరస్థాయిగా చరిత్రను నిలిచిపోయేటువంటి ఈ వాక్ విత్ నేషన్ అనేది ఒక చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి అక్షరాలతో లిఖితమై ఉంటుందనేది మనం క్లియర్గా చెప్పవచ్చు. ఈ జెండాల ప్రదర్శన కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్లో ఏతో స్టార్ట్ అయ్యేవంటి లెటర్స్తో స్టార్ట్ అయ్యేవంటి దేశాలు ఏమైతే ఉంటాయో ఏ అలాగే బితో ఎండ్ అయ్యే దేశాలు ఉన్నటువంటి ఆ లెటర్స్ వరకు కూడా ఒకవైపు ఉంటుంది. తర్వాత సితో ప్రారంభమయ్యి ఎఫ్తో ఎండ్ అయ్యే దేశాల లెటర్స్ ఏమైతే ఉంటాయో వాటి తర్వాత ఉంటుంది. తర్వాత జీతో ప్రారంభమయ్యి కేతో ఎండ్ అయ్యే దేశాలు ఏమైతే ఉంటాయో వాటిని వాటి తర్వాత అరేంజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎల్తో స్టార్ట్ అయ్యి ఓతో ఎండ్ అయ్యే దేశాలు ఏమైతే ఉంటాయో వాటి పేర్లను దాని తర్వాత అరేంజ్ చేయడం జరుగుతుంది.
పీతో స్టార్ట్ అయ్యి ఆర్తో ఎండ్ అయ్యే దేశాలు ఏమైతే ఉంటాయో వాటిని వీటి తర్వాత అరేంజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎస్తో స్టార్ట్ అయిన దేశాలు ఏవైతే ఉంటాయో జెడ్ వరకు ఏమైతే లెటర్స్ స్టార్ట్ అవుతాయో ఫస్ట్ లెటరు ఆ దేశాలకు సంబంధించినటువంటి ఆర్డర్ అనేది చాలా యూనిక్గా ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేసే విధంగా ఈ యొక్క అరేంజ్మెంట్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. మనకు కనిపిస్తుంది ప్రతి జెండా కింద కూడా ఆ దేశానికి సంబంధించిన క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. మనం ఒక్కసారి స్కాన్ చేయగానే ఎప్పుడు ఈ దేశానికి ఫ్రీడమ్ వచ్చింది, అలాగే ప్రజెంట్ పొజిషన్ ఏంటి అన్న విషయాన్ని కూడా అప్ టు డేట్ మనకి ఈ క్యూఆర్ స్కాన్ కోడ్ ద్వారా మనకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. మొత్తం కాకినాడకి ఈ జేఎన్టీయూ ఒక అద్భుతమైనటువంటి వినూత్నమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఈ నేషన్స్ వాక్ విత్ నేషన్ అనే ప్రాజెక్టు ఈ జేఎన్టీయూకే ఒక గర్వకారణంగా చెప్పవచ్చు అనమాట. మనం నిజానికి యుఎన్ఓలో ఏ విధంగా ఉంటుందో తెలియదు, కానీ దీన్ని చూస్తే ప్రతి ఒక్కరికి యుఎన్ఓలో ముందు ఈ విధంగా ఉంటుందనేది ఒక ఐడియా అనేది ఖచ్చితంగా వస్తుంది. స్కూల్ కాలేజీకి చెందిన విద్యార్థులకైతే యుఎన్ఓలో ఉన్నామేమో అన్నటువంటి ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ క్లాస్లో లేకపోతే టెక్స్ట్ బుక్లో చదువుకున్నటువంటి యుఎన్ఓకి ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ క్లియర్గా వాళ్ళు చూసి దాన్ని ఎంజాయ్ చేసినట్టు కనిపిస్తుంది. కాబట్టి అటువంటి అనుభూతి అనేది ఖచ్చితంగా విద్యార్థులకు కలుగుతుంది ఇక్కడ జేఎన్టీయూలో. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి 194 దేశాలకు సంబంధించిన జెండాలు రెపరెపలాడుతూ ఎగురుతున్నట్టు కనిపిస్తున్నాయి. కానీ ఇన్ని దేశాలలో ఒక పాకిస్తానీ జెండాని మాత్రం ఇటీవల ఈ మధ్యకాలంలో ఇక్కడ నుంచి తొలగించడం జరిగింది. ఆ మొత్తం 194 దేశాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే 193 దేశాలకు చెందిన జెండాలు మాత్రమే మనకు కనిపిస్తాయన్నమాట. ఇటీవల కాలంలో సంబంధించిన యుద్ధాలు కావచ్చు, లేకపోతే ఆపరేషన్ సింధు కావచ్చు, లేకపోతే కాశ్మీర్ మీద అటాక్ కావచ్చు, వీటన్నిటికీ ప్రతీకగా మీకు కనిపిస్తుంది చూశారు కదా ఇక్కడ, ఇదే పాకిస్తాన్. ఈవెన్ క్యూఆర్ కోడ్ కూడా ఇక్కడ వాళ్ళు ఉంచడానికి ఇష్టపడలేదన్నమాట. మనకి క్లియర్గా 193 దేశాలకు చెందినటువంటి జెండాలు కనపడుతున్నాయి, దాని క్యూఆర్ కోడ్లు కనపడుతున్నాయి. కానీ ఇక్కడ ఒక స్తంభానికి మాత్రం ఎటువంటి జెండా లేదనమాట. అదే పాకిస్తాన్కి సంబంధించినటువంటి జెండాని ఇటీవల కాలంలో జరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో కొంతమంది అటు నాయకులు అవ్వచ్చు, లేకపోతే దేశం మీద అభిమానం ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, దీనిలో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని తీసివేయడం జరిగిందనమాట. సో ఈయన చెప్పడం జరుగుతుంది, చాలా గొప్ప ఆవిష్కరణ మన జేఎన్టీయూలో జరిగిందని చాలా ఆనందపడడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది ఈయన, ఈ పెద్ద ఆయన.
చూసారు కదా, వాక్ విత్ నేషన్ ప్రాజెక్ట్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగింది. అసలు మీరు ఏ విధంగా ఉంది ఈ ప్రాజెక్ట్, అసలు మీరు చూసారు లేదా కామెంట్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching John sir.